Hello hi everyone, ఈ వీడియో క్యాండిల్ స్టిక్స్ పార్ట్ three. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో doji candle గురించి మనం డిస్కస్ చేయలేదు. ఈ వీడియోలో doji ప్లస్ engulfing ఈ రెండు క్యాండిల్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ engulfing క్యాండిల్ గురించి తెలుసుకుందాం. Engulfing క్యాండిల్ అన్నది ట్రెండ్ రివర్సల్ సిగ్నల్ అనమాట. అంటే డౌన్ ట్రెండ్ ఉన్నప్పుడు డౌన్ ట్రెండ్ ఎండింగ్లో engulfing క్యాండిల్ పడ్డది అనుకోండి, అక్కడి నుంచి ప్రైజు రివర్స్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక అప్ ట్రెండ్ ఉన్నప్పుడు అప్ ట్రెండ్ ఎండింగ్లో ఒక engulfing క్యాండిల్ పడితే అక్కడి నుంచి ప్రైజు రివర్స్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది down side. So engulfing candle అన్నది టూ క్యాండిల్స్ అనమాట. అవి ఎలా ఉంటాయి అంటే ఈ విధంగా ఉంటాయి. డౌన్ ట్రెండ్ ఎండింగ్లో మనకి BullishEngulfing పడుతుంది. Bullish engulfing first red candle పడాలి, దాన్ని కవర్ చేస్తూ ఒక గ్రీన్ క్యాండిల్ పడాలి. అంటే engulfing అంటే ఒక క్యాండిల్ని ఇంకొక క్యాండిల్ పూర్తిగా కవర్ చేయడం అనమాట. ఒక BullishEngulfing పడితే ప్రైస్ అన్నది రివర్స్ అయ్యి అప్ సైడ్ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఒక డౌన్ ట్రెండ్ ఎండింగ్లో BullishEngulfing పడుతుంది, అక్కడి నుంచి ప్రైస్ అప్ సైడ్ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. అదే ఒక అప్ ట్రెండ్ ఎండింగ్లో ఒక BearishEngulfing పడుతుంది. ఆ bearish engulfing first green candle పడుతుంది, నెక్స్ట్ రెడ్ క్యాండిల్ పడుతుంది, అక్కడి నుంచి ప్రైస్ రివర్స్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ engulfing ఏం జరుగుతుంది అనేది మనం డీప్గా డిస్కస్ చేసుకుంటే మళ్ళీ మీకే అర్థమైపోతుంది క్యాండిల్ చూస్తూనే. ఫస్ట్ మనం BullishEngulfing చూద్దాం. BullishEngulfing ఎప్పుడు పడుతుందని చెప్పాను? ఒక డౌన్ ట్రెండ్ ఎండింగ్లో. ఒక డౌన్ ట్రెండ్ ఇలా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనకి ఫస్ట్ ఒక రెడ్ క్యాండిల్ పడాలి. రెడ్ క్యాండిల్ ఎలా పడుతుంది? ఫస్ట్ ఓపెన్ అవ్వడం, ఇక్కడ ఓపెన్ అయినా క్లోజింగ్ అన్నది ఓపెనింగ్ కంటే డౌన్లో క్లోజ్ అవుతుంది. ఈ విధంగా ఒక రెడ్ క్యాండిల్ అన్నది పడుతుంది. దీన్ని కవర్ చేస్తూ ఒక గ్రీన్ క్యాండిల్ పడాలి. అది కూడా ఎలా పడాలంటే ఈ రెడ్ క్యాండిల్ కంటే బిలోలో ఓపెన్ అవ్వాలి, బిలోలో ఓపెన్ అవ్వాలి అండ్ క్లోజింగ్ ఆ రెడ్ క్యాండిల్ క్లోజ్ కంటే హైలో క్లోజ్ అవ్వాలి, ఇక్కడ క్లోజ్ అవ్వాలి. ఈ విధంగా మనకు ఒక గ్రీన్ క్యాండిల్ పడాలి. దీని మీనింగ్ డీప్గా అర్థం చేసుకుందాం. ఎప్పుడైనా కానీ ఒక రెండు క్యాండిల్స్ని మెర్జ్ చేసేటప్పుడు ఫస్ట్ క్యాండిల్ ఓపెనింగ్ తీసుకోవాలి. ఫస్ట్ క్యాండిల్ ఓపెనింగ్ ఎక్కడ ఉంది? ఈ రేంజ్లో ఉంది. ఈ రేంజ్లో ఇక్కడ ఓపెనింగ్. సెకండ్ క్యాండిల్ క్లోజింగ్ తీసుకోవాలి ఎప్పుడైనా కానీ. సెకండ్ క్యాండిల్ క్లోజింగ్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఇది గ్రీన్ క్యాండిల్ కాబట్టి. ఇప్పుడు వీటి రెండింటిని కలిపామంటే ఓపెనింగ్ క్లోజింగ్ ఇది ఒక బాడీ అనేది ఏర్పడింది. ఇప్పుడు ఈ రెండిటి క్యాండిల్కి హై ఎక్కడుంది? ఇక్కడ ఉంది. అంటే ఒక చిన్న విక్ దీనికి అప్ సైడ్. ఇప్పుడు ఈ రెండిటికి లో ఎక్కడుంది? ఈ రేంజ్లో ఉంది. ఈ రేంజ్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ. ఇప్పుడు మనం దీన్ని గమనించండి బాగా, ఎలా ఉంది ఇది? ఒక హ్యామర్, హ్యామర్ లాగా ఉన్నదా? మనకు ఆల్రెడీ హ్యామర్ అంటే తెలుసు. ఇలాంటి హ్యామర్ పడితే దాని మీనింగ్ ఏమి? డౌన్ సైడ్ విక్ అనేది బాడీ కంటే డబుల్ త్రిబుల్ అలా ఉంటుంది అని మనం డిస్కస్ చేసుకున్నాం. డబుల్ త్రిబుల్ ఉంటే ఇప్పుడు ఈ విక్ మీనింగ్ ఏముంది? డౌన్ సైడ్ ప్రైజ్ని సెల్లర్స్ తీసుకురావడానికి ట్రై చేసిన బయ్యర్స్ మళ్ళీ అప్ సైడ్ తీసుకెళ్ళిపోయారు. అండ్ అప్ సైడ్ విక్ అనేది కూడా చిన్నగా ఉంది. సో దీని మీనింగ్ ఏమి? సెల్లర్స్ ఫెయిల్ అవుతున్నారు, బయ్యర్స్ success అవుతున్నారు. సో అందులోన ఒక ట్రెండ్ ఎండింగ్లో పడ్డది ఈ క్యాండిల్. సో ఇక్కడి నుంచి ప్రైజు అప్ సైడ్ మూవ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. క్లియర్గా అర్థమవుతుందా? ఈ రెండింటి క్యాండిల్ని మనం BullishEngulfing అంటాం. ఈ రెండు క్యాండిల్ని మనం కంబైన్ చేసుకుంటే మనకు ఒక హ్యామర్ అనేది ఏర్పడుతుంది. ఇది ఇన్ డెప్త్ మీనింగ్. నెక్స్ట్ మనం బేరిష్ Engulfing చూద్దాం. ఫస్ట్ గ్రీన్ క్యాండిల్ పడాలి, నెక్స్ట్ దాన్ని కవర్ చేస్తూ ఒక రెడ్ క్యాండిల్ అనేది పడాలి. ఒక అప్ ట్రెండ్ ఉన్నప్పుడు ఫస్ట్ క్యాండిల్ ఒక గ్రీన్ క్యాండిల్ పడుతుంది, ఎందుకంటే అది అప్ ట్రెండ్ కాబట్టి. సో ఓపెన్ అవడం ఇక్కడ ఓపెన్ అయింది అండ్ క్లోజ్ అవడం ఇక్కడ క్లోజ్ అయింది. ఇలా మనకి ఒక గ్రీన్ క్యాండిల్ అన్నది పడుతుంది. ఇప్పుడు మనకి ఒక రెడ్ క్యాండిల్ పడాలి. ఆ రెడ్ క్యాండిల్ కూడా ఎలా పడాలి? ఈ గ్రీన్ క్యాండిల్ని పూర్తిగా కవర్ చేస్తూ ఒక క్యాండిల్ పడాలి. ఈ గ్రీన్ క్యాండిల్ క్లోజింగ్ కంటే అప్ సైడ్ ఓపెన్ అవ్వాలి, అంటే ఈ రేంజ్లో ఓపెన్ అవ్వాలి. ఓపెనింగ్ ఉంది కదా, దానికంటే ఇంకా బిలోలో క్లోజ్ అవ్వాలి, అంటే ఈ రేంజ్లో క్లోజ్ అవ్వాలి. ఈ రెండింటిని మనం కలిపామంటే ఈ విధంగా మనకి ఒక రెడ్ క్యాండిల్ అనేది ఏర్పడుతుంది. రెండు క్యాండిల్ని మనం కంబైన్ చేస్తే ఫస్ట్ క్యాండిల్కి ఎప్పుడైనా కానీ ఫస్ట్ క్యాండిల్ ఓపెనింగ్ తీసుకోవాలి. ఓపెనింగ్ అన్నది ఈ రేంజ్లో ఉంది, అంటే ఇక్కడ. రెండో క్యాండిల్ క్లోజింగ్ తీసుకోవాలి. రెండో క్యాండిల్ క్లోజింగ్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇవి రెండు మనం కలిపామంటే ఇది బాడీ ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ రెండు క్యాండిల్కి లో ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఈ రెండు క్యాండిల్కి హై ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఇది మనం చూసామంటే ఎలా ఉంది? ఇది ఒక రివర్స్ హ్యామర్ లాగా ఉంది, ఇన్వర్టెడ్ హ్యామర్. ఒక రివర్స్ హ్యామర్ పడితే అప్ ట్రెండ్ ఎండింగ్లో ఏమవుతుందని చెప్పాము? అప్ సైడు ప్రైజ్ని తీసుకెళ్ళడానికి బయ్యర్స్ ట్రై చేశారు, కానీ వాళ్ళు ఫెయిల్ అయ్యారు. సెల్లర్స్ ప్రైజ్ని కిందకి తీసుకొచ్చేసారు. సో అందుకోసం మనకి విక్ అనేది అప్ సైడ్ ఏర్పడుతుంది అండ్ ఒక రివర్స్ హ్యామర్ అనేది పడుతుందని మనం డిస్కస్ చేసుకున్నాం. ఇక్కడ బయ్యర్స్ ఫెయిల్ అయ్యారు కాబట్టి, సెల్లర్స్ success అయ్యారు కాబట్టి ప్రైస్ అన్నది డౌన్ సైడ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకి ఈ బేరిష్ Engulfing రెండు క్యాండిల్ కలిపి ఇది బేరిష్ Engulfing. ఈ రెండింటిని మనం కంబైన్ చేస్తే ఒక inverted hammer or reverse hammer అన్నది పడుతుంది. Reverse hammer meaning buyers fail అవుతున్నారు, సెల్లర్స్ success అవుతున్నారు. సో ప్రైస్ అన్నది రివర్స్ అవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఒక రెసిస్టెంట్ దగ్గర బేరిష్ Engulfing పడినప్పుడు అక్కడి నుంచి ప్రైస్ అనేది రివర్స్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది యాక్చువల్గా మనం bullish engulfing and bearish engulfing చూస్తూనే మనం ఐడెంటిఫై చేయగలం. అంటే ఓకే, మనకి ఈ రెండు క్యాండిల్లో ఈ విధంగా ఉంది, బయ్యర్స్ success అవుతున్నారు, సెల్లర్స్ success అవుతున్నారు, ఈ రెండు క్యాండిల్ని కంబైన్ చేస్తే సో రివర్స్ అవడానికి ఛాన్స్ ఉంటుంది అని మనం చూస్తూనే అర్థం చేసుకోవాలి.
సో ఇది మీకు చాలా డీప్గా చెప్పాను. సో ఇదే విధంగా రిమైనింగ్ అన్ని టాపిక్స్ రిమైనింగ్ అన్ని టాపిక్స్ టెక్నికల్ అనాలిసిస్ టోటల్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఆప్షన్స్ అండ్ ఫండమెంటల్ కూడా డీప్గా డిస్కస్ చేసుకుందాం. మీకు నేను చెప్పే విధానం నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీలైనంత మందికి షేర్ చేయండి. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. యాక్చువల్గా లాస్ట్ వీడియో అన్నది ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ వ్యూస్ వచ్చాయి, చాలా హ్యాపీ అయ్యాను. అందుకోసమే మళ్ళీ నెక్స్ట్ వీడియో ఎప్పుడెప్పుడు చేయాలా అనిపించింది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక మనం టాపిక్లోకి వచ్చామంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం. ఫస్ట్ BullishEngulfing చూద్దాం. ఇక్కడ మనం గమనించామంటే ఇది ఒక డౌన్ ట్రెండ్. ఈ డౌన్ ట్రెండ్లో ప్రైస్ అన్నది ఇక్కడికి వచ్చి రిజెక్ట్ అయింది, ఇక్కడికి వచ్చి రిజెక్ట్ అయింది. సో ఎప్పుడైనా కానీ ప్రైస్ ఒక చోటుకు వచ్చి రిజెక్ట్ అవుతుందంటే అది సపోర్ట్ కానీ లేదా రెసిస్టెంట్ కానీ అవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ సపోర్ట్ రెసిస్టెన్స్ని మనం నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో డీప్గా డిస్కస్ చేసుకుందాం. ప్రజెంట్ క్యాండిల్స్ని డీప్గా అర్థం చేసుకుందాం. ఇక్కడ మనం గమనించామంటే ఇది ఒక డౌన్ ట్రెండ్ కాబట్టి ఫస్ట్ మనకి ఒక రెడ్ క్యాండిల్ పడ్డది. మళ్ళీ ఈ క్యాండిల్ని పూర్తిగా కవర్ చేస్తూ గ్రీన్ క్యాండిల్ పడ్డది. సో ఇది ఒక BullishEngulfing. ఇప్పుడు మనం ఈ రెండు క్యాండిల్ని మెర్జ్ చేసామంటే, మెర్జ్ చేయాలంటే first candle opening, red candle open ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంది. సెకండ్ క్యాండిల్ క్లోజింగ్ తీసుకోవాలి, క్లోజింగ్ ఇక్కడ ఉంది. ఈ రెండు క్యాండిల్ని మనం ఇలా కంబైన్ చేసామంటే ఇది బాడీ అవుతుంది. ఇప్పుడు ఈ రెండు క్యాండిల్కి హై ఎక్కడుంది? ఈ రేంజ్లో ఉంది, ఒక చిన్న విక్ అప్ సైడ్ ఉంది. ఈ రెండు క్యాండిల్కి లో ఎక్కడుంది? ఇక్కడ ఉంది, ఈ రేంజ్లో. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ నుంచి ఇలా ఉంది. ఇప్పుడు ఇది ఎలా ఉంది? ఒక క్యాండిల్ ఇలా ఫామ్ అయింది, అప్ సైడ్ విక్ ఇలా ఉంది, డౌన్ సైడ్ విక్ అనేది చాలా పెద్దగా ఉంది. అంటే ఇది ఎలా ఉంది మనకి? ఒక హ్యామర్. హ్యామర్ పడితే దాని మీనింగ్ సెల్లర్స్ ఫెయిల్ అవుతున్నారు, బయ్యర్స్ success అవుతున్నారు. సో ప్రైజు రివర్స్ అవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందులోనే ఇది ఒక సపోర్ట్ దగ్గర పడ్డది. సో ప్రైజు ఇక్కడ మనం గమనించామంటే ఎలా పెరిగిందో చూడండి, ఆల్మోస్ట్ ఆల్ చాలా హెవీగా పెరిగింది ప్రైస్ అన్నది. ఇది BullishEngulfing candle. ఇంకా మనం BearishEngulfing చూద్దాం. మనం ఇక్కడ చూడండి, ఇక్కడ గమనించామంటే ఇదొక అప్ ట్రెండ్, అప్ ట్రెండ్ ఉన్నది. ఈ అప్ ట్రెండ్లో ఇక్కడ మనకి BearishEngulfing అనేది పడ్డది. గమనించండి, మనం ఏం డిస్కస్ చేసుకుందాం, ఒక రెసిస్టెంట్ దగ్గర ఒక BearishEngulfing అనేది పడితే దాని ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది అనుకున్నాం. సో ప్రైస్ అన్నది ఈ రేంజ్కి వచ్చి రిజెక్ట్ అయింది ఫస్ట్ టైం, మళ్ళీ ఇదే రేంజ్కి వచ్చి రిజెక్ట్ అయింది. సో ఇక్కడ మనకి engulfing క్యాండిల్ పడడం ఒక ప్లస్ పాయింట్ ఒక రెసిస్టెంట్ దగ్గర. ఫస్ట్ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ పడాలి. అది ఎందుకంటే అప్ ట్రెండ్ కాబట్టి ఆ గ్రీన్ క్యాండిల్ని కవర్ చేస్తూ పూర్తిగా ఒక రెడ్ క్యాండిల్ పడాలి. దాన్ని బేరిష్ Engulfing అంటాం. బేరిష్ Engulfing ఇక్కడ పడింది కాబట్టి ఇక్కడ నుంచి ప్రైజు చూడండి ఎలా ఫాల్ అయింది. రెండు క్యాండిల్ని కంబైన్ చేసామంటే ఫస్ట్ క్యాండిల్ ఓపెనింగ్ ఎక్కడ ఉంది? ఫస్ట్ క్యాండిల్ ఓపెనింగ్ ఇక్కడ ఉంది, ఈ రేంజ్లో. ఈ రేంజ్లో ఓపెనింగ్ ఉంది కాబట్టి ఒక లైన్ ఇలా డ్రా చేస్తున్నా. సెకండ్ క్యాండిల్ క్లోజింగ్ ఇక్కడ ఉంది, ఈ రేంజ్లో క్లోజింగ్ అన్నది. సో ఇప్పుడు మనం ఈ రెండింటిని ఇట్లా కంబైన్ చేసామంటే ఇదొక బాడీ అవుతుంది. ఈ రెండు క్యాండిల్కి హై అన్నది ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. ఈ రెండు క్యాండిల్కి లో అన్నది అసలు ఆల్మోస్ట్లో అన్నది ఏం లేదు. లో అన్నది ఇదొక ఇన్వర్టెడ్ హ్యామర్. ఇలాంటి ఇన్వర్టెడ్ హ్యామర్ పడితే ఇదొక స్ట్రాంగ్ ఇన్వర్టెడ్ హ్యామర్. ఎందుకంటే డౌన్ సైడ్ విక్ కూడా లేదు. అంటే అప్ సైడ్ ప్రైజ్ని బయ్యర్స్ తీసుకెళ్ళడానికి ట్రై చేసినా మళ్ళీ సెల్లర్స్ కిందకి తీసుకొచ్చేసారు. సో ఇక్కడ మనకి ఒక రివర్స్ క్యాండిల్ పడ్డది, రివర్స్ ఇన్వర్టెడ్ హ్యామర్. సో యాక్చువల్గా ఇది బేరిష్ Engulfing, అది డీప్గా వెళ్ళినామంటే inverted hammer, reverse hammer. So price అన్నది అక్కడి నుంచి ఫాలో అవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రైస్ అన్నది అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ వరకు పడ్డది. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. నెక్స్ట్ క్యాండిల్ వచ్చి doji. ఇప్పటి వరకు మనం ఏం నేర్చుకున్నాం? ట్రెండ్ స్ట్రాంగ్గా కంటిన్యూ అయ్యే క్యాండిల్స్ are trend reverse అయ్యే క్యాండిల్స్. కానీ ఈ doji అన్నది ఇండెసిసివ్ క్యాండిల్. ఇండెసిసివ్ క్యాండిల్ అంటే ఎలా వెళ్తుందో తెలియదు. నెక్స్ట్ మూవ్ అంటే అది బై సైడ్ వెళ్తుందా సెల్ సైడ్ వెళ్తుందా అనేది మనం గెస్ చేయలేం. ఎందుకంటే ఇది ఒక ఇండెసిసివ్ క్యాండిల్. డోజీలో మనకి టైప్స్ ఉంటాయి. doji చూడండి ఈ విధంగా ఉంటుంది. Common doji, long legged doji, dragon fly doji, four price gravestone doji. ఈ ఏ doji అయినా పడనివ్వండి, అండ్ కలర్ కూడా ఏదైనా ఉండనివ్వండి. దీంట్లో కూడా కలర్తో సంబంధం లేదు, and A type of doji అయినా పర్లేదు, ఒకే మీనింగ్. అది ఏంటంటే ఇండెసిసివ్. ప్రైస్ అన్నది ఇండెసిసివ్లో ఉంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోండి, విక్ అనేది ఎక్కువ ఉంటుంది, అప్ సైడ్ ఎక్కువ ఉంటుంది, డౌన్ సైడ్ ఎక్కువ ఉంటుంది. బాడీ అన్నది చిన్నగా ఉంటుంది. అంటే ఎప్పుడైనా కానీ బాడీ అనేది పెద్దగా ఉంటే అది మనకి ఎవరి కంట్రోల్లో ఉంటుందో తెలుస్తుంది. విక్ అనేది అప్ సైడ్ ఉంది కదా, అంటే ఎవరు ఫెయిల్ అవుతున్నారు? బయ్యర్ ఫెయిల్ అవుతున్నారు. సేమ్ విక్ డౌన్ సైడ్ కూడా ఉంది, అంటే ఎవరు ఫెయిల్ అవుతున్నారు? సెల్లర్ ఫెయిల్ అవుతున్నారు. అంటే మనకి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే బయ్యరు ఫెయిల్ అవుతున్నాడు, సెల్లరు ఫెయిల్ అవుతున్నాడు. అంటే దాని మీనింగ్ ప్రైస్ని ఎటు తీసుకెళ్లాలో ఇద్దరికి కన్ఫ్యూజన్ ఉంది.
సో నెక్స్ట్ మూవ్ ఎటైనా వెళ్ళొచ్చు. అవి మనం చార్ట్ పైన చూపిస్తూ ఇంకా డీప్గా డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ప్రైస్ అన్నది ఇలా పెరుగుతూ ఉంది, అంటే స్ట్రాంగ్ గ్రీన్ క్యాండిల్ పడుతూ పెరుగుతూ ఉన్నది అనుకుందాం. ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంది, ఇక్కడికి వచ్చి కంటిన్యూగా డోజీలు పడుతున్నాయి, అంటే ఇండెసిసివ్ పడుతున్నాయి. అంటే దీని మీనింగ్ చూడండి, స్ట్రాంగ్గా ఇప్పటి వరకు గ్రీన్ క్యాండిల్ పడి ఇప్పుడు సడన్గా ఇండెసిసివ్ క్యాండిల్ పడుతున్నాయి, అంటే లిటిల్ బిట్ కన్ఫ్యూజ్లో ఉండారు, ఆల్రెడీ ఎక్కువ ప్రైస్కి తీసుకొచ్చేసాం అని బయ్యర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, అండ్ సెల్లర్స్ కూడా కొంత కన్ఫ్యూజ్ అవుతున్నారు, ప్రైస్ ఇది ఎక్కువ తక్కువ అని. సో ఇక్కడ ఎవరు డామినేషన్ చేస్తారనేది ఇంపార్టెంట్. అంటే ఇలా ఇండెసిసివ్ క్యాండిల్ పడి ఏదైనా ఒక స్ట్రాంగ్ బై క్యాండిల్ పడ్డది అనుకోండి, అంతే అప్ సైడ్ వెళ్ళిపోతుంది. లేదా ఏదన్నా ఇక్కడ ఒక స్ట్రాంగ్ బేరిష్ క్యాండిల్ పడ్డది అనుకోండి, ఇంకా అక్కడి నుంచి డౌన్ సైడ్ వచ్చేస్తుంది. సో ఇది ఇంపార్టెంట్ అనమాట. సేమ్ సినారియో, ఒక డౌన్ ట్రెండ్ ఉన్నది స్ట్రాంగ్గా ఒక సపోర్ట్ దగ్గరకు వచ్చి ఇండెసిసివ్ క్యాండిల్ పడుతూ ఉన్నాయి, అంటే ప్రైజు స్ట్రాంగ్గా సెల్లర్స్ కిందకి తీసుకొచ్చేసారు, ఇంక ఇక్కడి నుంచి కిందకి తీసుకెళ్ళడానికి ఆలోచిస్తున్నారు. అంటే బయ్యర్స్ కూడా ఇక్కడి నుంచి ప్రైజ్ని పైకి తీసుకెళ్లాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. అంటే ఇద్దరు కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఇలాంటప్పుడు ఏదైనా ఒక క్యాండిల్, ఒక స్ట్రాంగ్ గ్రీన్ క్యాండిల్ పడ్డది అనుకోండి, ప్రైస్ ఇంకా అప్ సైడ్ వెళ్ళిపోతుంది స్ట్రాంగ్. లేదా స్ట్రాంగ్ రెడ్ క్యాండిల్ పడితే ప్రైస్ ఇంకా డౌన్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అంటే ఇండెసిసివ్ క్యాండిల్స్ ఎక్కువ పడే చోట ఏ క్యాండిల్ అయినా ఒక స్ట్రాంగ్ బుల్లిష్ కానీ బేరిష్ క్యాండిల్ పడ్డదంటే అక్కడ ప్రైస్ మూమెంట్ అనేది ఉంటుంది. సో ఇది ఇంపార్టెన్స్ ఉంటుంది డోజీలు పడేటప్పుడు. వీడియో కూడా లెంత్ అయిపోతుంది కాబట్టి ఏదైనా ఒక బై సైడ్ కానీ సెల్ సైడ్ కానీ డోజీలు చూద్దాం. DojiCandle ఇక్కడ చూడండి, అప్ సైడ్ నుంచి ప్రైస్ అన్నది ఇక్కడ కిందకు వస్తుంది, ఇక్కడ కిందకు వస్తుంది. ఇక్కడ మనం గమనించామంటే ఇక్కడ వరకు మనకి స్ట్రాంగ్ క్యాండిల్స్ పడ్డాయి. అది బుల్లిష్ క్యాండిల్ అయినా బేరిష్ క్యాండిల్ అయినా ఇక్కడ వరకు స్ట్రాంగ్ క్యాండిల్ పడ్డాయి. కానీ ఇక్కడ నుంచి మనం గమనించామంటే ఇక్కడ ఒక ఇండెసివ్ క్యాండిల్ పడ్డది, ఇక్కడ మళ్ళీ ఒక ఇండెసివ్ క్యాండిల్, ఇక్కడ మళ్ళీ ఒక ఇండెసివ్ doji, ఇక్కడ మళ్ళీ ఒక doji, ఇక్కడ మళ్ళీ ఒక doji. గమనించామంటే కంటిన్యూగా డోజీలే పడ్డాయి ఈ ఏరియా మొత్తం. ఇక్కడ మనం గమనించామంటే ఈ క్యాండిల్ ఏది చెప్పండి, ఇది ఒక marubozu candle. ఇక్కడ ప్రైస్ సెల్లర్స్ డౌన్ సైడ్ తీసుకొచ్చారు, కానీ ఇక్కడ కన్ఫ్యూజ్లో ఉన్నారు సెల్లర్స్ బయర్స్, అప్ సైడ్ తీసుకెళ్లాలా డౌన్ సైడ్ తీసుకెళ్లాలా అని. ఇక్కడ సడన్గా బయర్స్ కంట్రోల్ తీసుకున్నారు. కంట్రోల్ తీసుకునేటప్పటికి ప్రైస్ అన్నది ఏ విధంగా పెరిగిందో చూడండి, ప్రైస్ అన్నది హెవీగా పెరిగింది. సో ఇలా ఇండెసిసివ్ క్యాండిల్ పడినప్పుడు అక్కడ ఒక స్ట్రాంగ్ బై క్యాండిల్ కానీ సెల్ క్యాండిల్ కానీ పడిందంటే అక్కడి నుంచి ప్రైస్ మూవ్ అవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే మీరు చూస్తే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలు కూడా ఇంకా డీప్గా డిస్కస్ చేస్తా. Okay, bye bye, take care, జై హింద్.